కొప్పుల నరేంద్ర గోపి సార్, గుంటూరు నుంచి. Sir, congratulations. ఇంత హెవీ కాంపిటీషన్లో జాబ్ కొట్టారు, చాలా గొప్ప విషయం సార్. ఇది ఇన్స్టిట్యూషన్ దగ్గర తీసుకున్నటువంటి పిక్కే సార్. ఈ పిక్ తీసుకున్నప్పుడే అనుకున్నారంట జాబ్ కొట్టి ఈ పిక్ పంపించాలని. సార్ యొక్క మెసేజ్ ఇది. నిజం సార్, మనం జాబ్ కొట్టిన తర్వాత గతమంతా ఒకసారి పరిశీలించుకోవాలి, మన సక్సెస్కి కారణాలు ఏంటి అనేది. సార్కి ప్లేస్ లేకపోతే అక్కడ సెల్లార్లోనే ఉంటూ చదువుకున్నారు. సార్, హ్యాట్స్ ఆఫ్ సార్. నాకే బాధగా ఉంది, ఉన్నతంగా ఇంకా అరేంజ్ చేయలేకపోయానని. కానీ ఒక విషయం నిజము, డబ్బుల కోసం చూసుకోకుండా చెయ్యగలిగినంత, ఒక మానవుడు చేయగలిగినంత దానికన్నా ఎక్కువే చేశానన్నది ఉంది. కానీ ఇంకా ఉన్నతంగా చూసుకోలేకపోయాననే అసంతృప్తి ఎక్కడో ఉంటుంది నాకు. Sir, thank you so much. నేను ఎంత నిజాయితీగా ఉన్నానో నా సహచరులు, అంటే నేను ఎప్పుడు స్టూడెంట్స్ అని సంబోధించడానికి ఇష్టపడను, మీరంతా కూడా అంతే నిజాయితీగా ఉన్నారు. ఇంకా అంతకన్నా గొప్ప మానవత్వము, గొప్ప నిజాయితీ ఉండే ఉంటుంది. సార్, మీ మాటలు చూస్తుంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది. Sir, thank you so much for your appreciation. Call letter సార్ది 78 మార్క్స్తో చాలా అందంగా ఈ సమయంలో జాబ్ కొట్టడం అనేది గొప్ప విషయము సార్. Hats off sir.